అందరికీ శుభోదయం. నవంబర్ 9, 2025 సాక్షి దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పదశోధన 857 సమాధానాలు చూద్దాం.
నా ఈ సమాధానాలు కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. ఇందులో అక్షర దోషాలు కానీ పదదోషాలు కానీ ఏవైనా ఉంటే వాటిని నాకు కామెంట్లో తెలియచేయండి. మరియు ఎవరైనా పద వినోదం పూర్తి చేసే వాళ్ళు మీ స్నేహితులు మీ బంధువులు ఉంటే వాళ్ళకు ఈ వీడియోని షేర్ చేయండి. మరియు జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారము అన్ని దినపత్రికలలో వచ్చేటటువంటి పద వినోదాలు సుడోకోలు పూర్తి చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.